హలో ఫ్యామిలీ పీపుల్, ఈ వీడియోలో మా అమ్మమ్మ మాకు పెట్టే హెయిర్ ప్యాక్ గురించి రివీల్ చేస్తున్నానండి. ఇదైతే హెయిర్ థిక్కెన్కి అండ్ హెయిర్ ఫాల్ని రెడ్యూస్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ ఇలా ఇంట్లోనే తయారు చేసి మాకైతే హెయిర్ ప్యాక్ పెట్టేది. అందుకని మా హెయిర్ అనేది థిక్గాను మరియు లెంతీగానే ఉండేది. బట్ నా మ్యారేజ్ అండ్ ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా అయిపోయిందండి. మరియు ప్రెగ్నెన్సీలో అయితే సగానికి సగం జుట్టు ఊడిపోయిందనమాట. అందుకనే మళ్ళీ అమ్మమ్మని అడిగి ఇలా ఇంట్లో హెయిర్ ప్యాక్ తయారు చేయించుకొని పెట్టుకుంటున్నాను. మీరు ఒకటే కూడా తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి, చాలా ఈజీ. బట్ ఒక మనిషి ఉంటే లేయర్ లేయర్గా పెట్టడానికి యూజ్ అవుతుంది. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెయిర్ ప్యాక్కి మనకు కావాల్సింది ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అండి. ఫస్ట్ మనమైతే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు తీసుకుంటున్నామండి. మీరు మీ హెయిర్ కానీ షార్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది, లేకపోతే 2 టేబుల్ స్పూన్ ఖచ్చితంగా కావాలండి. ఈ మెంతులు అనేటివి హెయిర్ ఫాల్ని తగ్గించడానికి అండ్ హెయిర్ని సాఫ్ట్ అండ్ సిల్కీగా చేయడానికి మరియు డాండ్రఫ్ని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతుందండి. అండ్ ఇవైతే ముదురు మందారాకులే తీసుకోవాలండి. లేతవనేటివి అంత హెయిర్ ప్యాక్కి యూజ్ అవ్వవు అనమాట. ముదురు మందారాకులు అయితే హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతాయి, ఎందుకంటే అందులో పోషకాలు నిండుగా ఉంటాయి. తర్వాత 1 ఆనియన్ అండి. ఇదైతే డాండ్రఫ్ని తగ్గిస్తుంది ఆనియన్ అనేది, అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ 3 ఇంగ్రీడియంట్స్తో మనమైతే ఇప్పుడు హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తామండి. ఫస్ట్ మెంతులు అనేటివి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. ఇలా మెంతులు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఒక లిడ్ అయితే పెట్టండి, ఎందుకంటే ఈ వాటర్లో డర్ట్ అనేది పడకుండా ఉంటుంది. అందుకని లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని కదల్చకుండా ఓవర్ నైట్ ఇలా సోక్ చేసుకోండి. మెంతులు అనేటివి పేస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మెంతులు అంటే సోక్ చేశాను. ఇప్పుడు ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలండి. వాటర్ని అయితే వేస్ట్ చేయొద్దు, పడేయద్దు. ఈ మెంతులు వాటర్ అనేటివి హెయిర్ కండిషనర్గా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ మందారాకులు అనేవి క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్ అనేది స్లైసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మెంతులు వాటర్ని స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఈ మెంతులు వాటర్ కండిషనర్గా ఎలా యూజ్ అవుతాయంటే, మెంతులు వాటర్లో మనము షాంపూ చేసుకుంటాం కదండి, ఆ షాంపూని మెంతులు వాటర్లో మిక్స్ చేసుకొని ఆ వాటర్తోనే హెయిర్ వాష్ అనేది చేసుకోండి. విడిగా సపరేట్గా కండిషనర్ యూజ్ చేయాలని అవసరం లేదు. ఈ హెయిర్ ప్యాక్ వేసుకొని నెక్స్ట్ ఈ వాటర్లో షాంపూ కలుపుకొని హెయిర్ వాష్ చేసుకునేసేయండి. ఈ మెంతులు వాటర్ అనేటివి కండిషనర్గా యూజ్ చేసి మీ హెయిర్ అనేది సిల్కీ అండ్ సాఫ్ట్గా చేస్తుందండి. మీకు ఫస్ట్ అటెంప్ట్లోనే రిజల్ట్ అనేవి చాలా బాగా తెలుస్తాయి, మీరే నమ్ముతారు. నెక్స్ట్ ఇలా స్ట్రెయిన్ చేసుకున్న మెంతులు అనేటి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో స్ట్రెయిన్ చేసుకున్న మెంతులు వేసుకుంటున్నానండి. మొత్తం హ్యాండ్తో మొత్తం మెంతులన్నీ తీసుకొని వేసుకునేయండి.
చూస్తున్నారు కదా, ఇలా వేసుకోండి. నెక్స్ట్ అయితే హ్యాండ్ ఫుల్ ఆఫ్ మందారాకులు అండి, క్లీన్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే దాంట్లో ఉన్న డర్ట్ ఏమన్నా ఉంటే క్లీన్ అయిపోతుంది కదా, అందుకని. తర్వాత ఆనియన్ చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. పెద్దగా కట్ చేస్తే ఏంటంటే మెంతులు మందారాకు అనేటివి ఈజీగా మిక్స్ అయిపోతాయి. బట్ ఆనియన్ అనేది పెద్దదిగా ఉండడం వల్ల పొక్కులు ఉంటాయి అన్నమాట. అందుకని చిన్నగా మిక్స్ చేస్తే ఆనియన్ కూడా బాగా స్మూత్గా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ నార్మల్ మినరల్ వాటర్ తీసుకుంటున్నానండి. నార్మల్ వాటర్ కాదు, మినరల్ వాటర్ అయితే ఒక టీ గ్లాస్ తీసుకోండి. మెంతులు వాటర్ అనేది పడేయకుండా దాన్ని కండిషనర్ గాను అండ్ మినరల్ వాటర్ అనేటివి గ్రైండ్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. నెక్స్ట్ దీనిని మిక్సీ జార్లో స్మూత్గా పేస్ట్ చేసేయండి. బరక లేకుండా చాలా స్మూత్గా ఉండాలండి. మిడిల్లో చెక్ చేసుకుంటూ ఏమన్నా ఆనియన్ పొక్కులు బరకలు అలా ఉంటే స్మూత్గా మిక్స్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా జారుడుగా చేసుకోవాలన్నమాట. ఈ ప్యాక్ అనేది వెంటనే పెట్టేసుకోవాలండి, లేట్ చేయకూడదు. ఎందుకని అంటే మెంతులు అనేటివి ఆరే కొద్దీ ఏంటంటే స్టిక్కీగా అయిపోతాయి, పేస్ట్ అనేది చాలా థిక్గా అయిపోతుంది. బట్ అలా కాకుండా మీరు గ్రైండ్ చేసుకున్న వెంటనే హెయిర్కి అనేది పట్టిస్తే హెయిర్కి చాలా బాగా పడుతుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ మీ హెయిర్కి అయితే అప్లై చేసుకునేసేయండి. విత్ ఆయిల్తో అయినా పెట్టుకోవచ్చు, లేదా వితౌట్ ఆయిల్తో అయినా పెట్టుకోవచ్చు అండి. ఎలా అయినా యూజ్ చేయొచ్చు. బట్ వీక్లో వన్స్ అయినా ట్రై చేయండి. హెయిర్ ప్యాక్ అనేది లేయర్ లేయర్గా తీసి హెయిర్కి అంతా అప్లై చేసుకొని 1 to 2 hours అయితే ఉంచుకోవాలండి ఖచ్చితంగా. వీక్లో వన్స్ అయినా చేయండి. సండేస్ అప్పుడైతే లీవ్ ఉంటాయి కదా, అలా వీక్ ఆఫ్ ఉండేటప్పుడు అలాంటప్పుడు ట్రై చేయండి. నేను ఇక్కడ మా పాపకు కూడా పెట్టానండి. చూస్తున్నారు కదా, వాళ్ళకైతే ఆడిపిస్తూ పెట్టాలి, లేకపోతే పెట్టించుకోరు కదా. హెయిర్ ప్యాక్ అనేది 3 ఇయర్స్ నుంచి పిల్లలకి కూడా యూజ్ చేయొచ్చండి. బిలో 3 ఇయర్స్ ఏంటంటే నిమ్ము చేస్తుందని పెట్టరు కొంతమంది. పాపతో ఆటలాడుకుంటూ హెయిర్ ప్యాక్ అనేది వేసుకున్నాం మేమిద్దరము. చూస్తున్నారు కదా, ఆఫ్టర్ వాష్ మా పాప హెయిర్ అయితే ఇలా ఉందండి. మీకు ఫస్ట్ అటెంప్ట్లోనే రిజల్ట్ అనేవి చాలా బాగా తెలుస్తాయి. చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేస్తూనే తెలుస్తుంది అనమాట. పాప హెయిర్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకున్నాక ఆఫ్టర్నూన్ టైంలో పెట్టుకొని ఈవినింగ్ వరకు ఉంచుకొని ఈవినింగ్ అయినా హెడ్ బాత్ చేయొద్దు. బట్ బేబీస్ అయితే మార్నింగ్ హెయిర్ ప్యాక్ వేసి ఆఫ్టర్నూన్ కల్లా హెడ్ బాత్ చేసి చేయండి. బేబీస్కి ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా చాలండి. 1 to 2 hours అంటే ఉంచుకోరు వాళ్ళు. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని తర్వాత హెడ్ బాత్ చేసేయండి. బట్ మీరైతే కంప్లీట్గా ఒక 2 అవర్స్ అలా లీవ్ చేసేయండి. అప్పుడైతేనే మెంతులు అండ్ మందారాకులు నెక్స్ట్ ఆనియన్లో ఉండే అటువన్నీ హెయిర్కి పడతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. Thanks for watching. Bye bye guys.